తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య, ఎప్పుడైనా ఎక్కడైనా నిశ్చయముగా ధర్మానికి హాని కలిగిస్తున్నప్పుడు, భవతి భారత్ అంటే కలిగినప్పుడు, భారత్ అంటే అర్జునుడు. అర్జున, ఎప్పుడైనా ఎక్కడైనా నిశ్చయముగా ధర్మానికి హాని కలిగినప్పుడు నేను అవతరిస్తున్నాను అంటే చెప్తున్నారు అనమాట. అభ్యుత్థానం అధర్మస్య అంటే ఏంటి? అధర్మాన్ని ఆక్రమిస్తుంది. ఆటోమేటిక్గా ధర్మం తగ్గిపోతుంటే అధర్మం ఎక్కువ అయినట్టే కదా లెక్క. సో అభ్యుత్థానం అధర్మస్య, అధర్మం ఎక్కువ అయినప్పుడు ఆక్రమిస్తున్నప్పుడు తదాత్మానం సృజామ్యహం. ఇక్కడే మీరు అర్థం చేసుకోవాలి. తదాత్మానం సృజామ్యహం అంటే నేను నిన్నే సృష్టించుకుంటున్నాను. తదాత్మానం నేనే నిన్నే సృష్టించుకుంటున్నాను. ఈ అర్హత ఎవరికి ఉందండి? కేవలం భగవంతుడు మాత్రమే ఉంది. మన అందరూ జన్మిస్తే మనకి ఏమి జన్మదినం చెప్తున్నాం, జన్మదిన మహోత్సవం చెప్పి బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాము. కానీ భగవాన్ வந்து జన్మదినం చెప్పకూడదు. భగవాన్ అవతరిస్తున్నారు, భగవాన్ అవతరిస్తున్నారు, మనం జన్మిస్తున్నాము. భగవానికి ఆవిర్భావం చెప్తున్నారు. అందుకే ఆవిర్భావ దినం లేదా అవతార దినం చెప్పాలి, కానీ జన్మదినం మాత్రం ఎప్పుడు చెప్పకూడదు. ఎందుకు? మనం జన్మించేది దేనికంటే మన మంచి కర్మలు చెడ్డ కర్మలు తీర్చుకోవడానికి మనం ప్రతి జన్మ జన్మ తీసుకున్నాం. అందుకే జన్మం చెప్తున్నాం. భగవాన్ ఎందుకు అవతరిస్తున్నారు? లోక కళ్యాణం కోసం, మన మంచిది కోసం భగవాన్ అవతరిస్తున్నారు. కానీ ఆయనకి ఏమి కర్మ లేదు, ఫలితం లేదు, వచ్చి తీర్చుకోవడానికి ఏమీ లేదు. అందుకే ఆయన ఎందుకు ఏమి చెప్తున్నారంటే తదాత్మానం సృజామ్యహం, నేను నిన్న అవతరిస్తుకుంటున్నాను అంటే ఆయన తల్లిదండ్రులు కూడా ఆయన చూసి చేసుకుంటున్నారు అనమాట. అంటే దేవకి వసుదేవకి నిన్న పిల్లల పుట్టాలని చెప్పేసి ఆయన నిర్ణయం చేసుకుంటారు. కానీ మనకి అర్హత ఉందా? తల్లిదండ్రులు ఎవరు తెలియదు, పుట్టిన తర్వాత తెలుసు తల్లి ఎవరు తండ్రి ఏదని. మనకి ఆ అర్హత ఇచ్చారనుకోండి ప్రతి ఒక్కరు కూడా అమ్మని ఇంట్లో పుట్టాలని చెప్పి అందరూ కూడా కోరిక పెట్టుకుంటారు. సో ఆ అర్హత ఎవరికి ఉంది? కేవలం భగవంతుడు మాత్రమే ఉంది. మనం ఏ కర్మ ఉంది, మనం మంచి కర్మ చేస్తే మంచి కుటుంబంలో ఆధ్యాత్మిక కుటుంబంలో పుడతాం అనమాట. అంటే చెడ్డ కర్మ చేస్తాం అనుకోండి ఇంకా రోజు రోజుకి నెక్స్ట్ జన్మలో ఇంకా కింద స్థాయికి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా భక్తి లేని వాళ్ళు, కొంచెం బాగా స్థాయి అంటే ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ లేని వాళ్ళు, ఏమి నియమం పాటించే వాళ్ళు కుటుంబంలో మనం జన్మించి ఇంకా బాగా ఎక్కువ కర్మ చేస్తూ ఉంటాం. అంటే మళ్ళీ మళ్ళీ పునర్విజననం పునర్విమరణం అన్నట్టు మనం మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటున్నాము. అందుకే మనం ఏ ఒక చిన్న ధర్మం చేసినా కూడా అది మీకు నెక్స్ట్ జన్మానికి కానీ మనకు యూజ్ అవుతుంది అనమాట. మనం వెళ్ళేటప్పుడు మన డబ్బులు, ఆస్తి, అంతస్తు ఏమి రాదు. మనం చేసిన పుణ్యకర్మ, భక్తి మాత్రమే, జ్ఞానము, ఈ మూడే మనతో వస్తుంది. కాబట్టి మనం ఏ ఒక్క గంట, ఏ ఒక్క నిమిషం మనం భక్తిలో ఎంత స్పెండ్ చేస్తున్నామో ఆ జ్ఞానం, ఆ భక్తి మొత్తం ఎక్కడ దాకా వస్తుంది? పైలోకం దాకా వస్తుంది. లేదా నెక్స్ట్ జన్మ చేసిన వరకు కూడా వస్తుంది అనమాట. అందుకే మనం ఎంత టైం దీనికి స్పెండ్ చేస్తున్నాం అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం భౌతిక మన మిగిలిన కర్మ అన్నింటికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట. కానీ భక్తికి ఎంత టైం స్పెండ్ చేస్తున్నామో కేవలం అరగంట, మహా అయితే గంట స్పెండ్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ధర్మానికి హాని కలిగినప్పుడు చెప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు. ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే వేదము. ఈ వేదం ఎవరికి ఎవరు మూలంగా వచ్చింది? కృష్ణుడు బ్రహ్మకు చెప్పాడు, అదే వేదం అనమాట. ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం. భగవంతుడు ఏమి చెప్పారో అదే ధర్మం అనమాట. మన ఇప్పుడు భూలోకంలో ధర్మం అంటే ఇప్పుడు అంతా చాలా మారిపోయింది. ఎవరు వాళ్ళు ఎన్ని చేసుకుని ఇదే అంటే ధర్మం చెప్తున్నారు ఇప్పుడు కలియుగంలో. అది ధర్మం కాదు. వేదంలో ఏమి చెప్పబడుతుందో, ఏమి కృష్ణ భగవాన్ కృష్ణుడు బ్రహ్మకు చెప్పారో అదే ధర్మం అన్నమాట. ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం. ఆ వేదము కాపాడటమే మన ధర్మం అన్నమాట. వేదముకు ఆపోజిట్ చేసే వాళ్ళకన్నీ అధర్మం. ఏదైతే వేదం చెప్పిందో అది చేసే అన్ని ధర్మం. ఏదైతే క్వైట్ ఆపోజిట్ చేస్తున్నారో అదన్నీ అధర్మం. ఇప్పుడు దుర్యోధనాది ఉన్నారు, కౌరవాస్ ఉన్నారు, చేసే అన్ని అధర్మాలు. ఎందుకు? వేదంలో ఏమేమి చెప్పబడుతుందో క్వైట్ ఆపోజిట్ చేశారనమాట. అంటే మిగిలిన వాళ్ళ స్త్రీ వాళ్ళ బట్టలు చీరలు తీయటం కానీ, వాళ్ళ ఆస్తి అంతస్తు తీసుకుని వాళ్ళ వనవాసం పంపించడం కానీ అన్ని అధర్మాలు చేశారనమాట. అందుకే భగవాన్ కృష్ణుడు ఆయన అవతారం చేయాల్సిన అవసరం వచ్చింది అనమాట. అంటే అధర్మం ఎక్కువ అయిపోయింది. సో కంపల్సరీగా అక్కడ అవతారం చేస్తున్నారు అనమాట. ఇలా అధర్మం వచ్చినప్పుడు ఆయన అవతారం చేస్తారా లేదంటే హీ అంటే విషయం చెప్తాను. హీ అంటే నిశ్చయముగా నేను అవతారం చేస్తున్నాను. హీ అంటే నిశ్చయము, నిశ్చయముగా నేను అవతారం చేస్తున్నాను. మనకు డౌట్ వస్తే కలియుగంలో ఇన్ని అవతారం, ఇన్ని అధర్మాలు జరుగుతుంది కదా, భగవాన్ ఎందుకు అవతారం చేయలేదని మనం అనుకుంటాను. నిశ్చయముగా నేను అన్ని యుగాలు కూడా అవతారం చేస్తున్నామని చెప్తున్నారు. ఫస్ట్ యుగంలో క్రేతయుగంలో అవతారం చేస్తారు. అది ఏ అవతారం అండి? క్రేతాయుగం. కృతయుగంలో నరసింహ అవతారం, త్రేతాయుగంలో రాముడు వారు, ద్వాపర యుగంలో కృష్ణుడు, కలియుగంలో వెంకటేశ్వర స్వామి, చైతన్య మహాప్రభు. అంటే గౌడీయ వైష్ణవ సంప్రదాయం ఉండేవాళ్ళు చైతన్య మహాప్రభు. అలాగే ప్రతి యుగంలో కూడా భగవాన్ అవతారం అంటే హీ నిశ్చయముగా నేను అవతరిస్తున్నాను అనే విషయం చెప్తున్నారు అనమాట. సో ఈ ధర్మంలో ఆల్మోస్ట్ ధర్మం అంటే ఏంటి? కృష్ణ శరణాగతి పొందడమే ధర్మము. అంటే ఈ వేదం ఏమి నాకు అర్థం కాదండి, ఈ ఉపనిషత్తు ఏమి అర్థం కాదండి, ఏమి చేయాలంటే శరణాగతి పొందండి కృష్ణుడికి. నాకు ఏమి చేయటం రాదండి, జపం చేయటం రాదు, ఏకాదశి వ్రతం పాటించటం రాదు, నేను సంకీర్తన రాదు, ఏమీ అక్కర్లేదు, ధర్మం నేను పాటించాలని నేను ఆశిస్తున్నాను. ఏమి చేయాలంటే కృష్ణ శరణాగతి పొందండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పేసి ఒక తులసి ఆకులు పెట్టేసి కొద్దిగా తీర్థం పెట్టేసి ఆయన శరణాగతి పొందిన మొత్తం ఆయనే చూసుకుంటారు అనమాట. మంచిది చెడ్డది అన్ని ఆయనే చూసుకుంటారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్య అభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అలా చేస్తే మీ యోగం ఆయన చూసుకుంటారు, మీ క్షేమం ఆయన చూసుకుంటారు. మీరు ఏ కర్మ చేసినా వెనకాల ఉండి ఆయన చూస్తూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు అనమాట. కానీ మనం చేయాల్సింది ఏమి? మన హృదయం ఆయనకి ఇవ్వాలి, భక్తి ఇవ్వాలి. ఆ భక్తితో ఒక ఆకులో, తులసి ఆకులో పెట్టేసి, ఒక తీర్థం పెట్టేసి ఆయన శరణాగతి పొందడం. శరణాగతి పొందడం ఏంటి? అన్ని అన్యాయం చేసుకొని కృష్ణుడు చేస్తానని చెప్పడం కాదు. మొత్తం మనం ఏ మంచి కర్మ, మన శ్రద్ధ క్రిమి ఏమి చెప్తుందో, మంచి కర్మని ఏమి అర్థమైందో అంతవరకు మంచి కర్మ చేసేసి, ఇవన్నీ కృష్ణ వల్ల వచ్చింది భావం, దాస్య భావం. దాస్య భావం అందుకే కృష్ణదాస్, దయానిధి దాస్ అంటే పేరు వెనకాల దాస్ పెట్టుకుంటారు. ఏ మాత్రం మన గర్వం రాకూడదు. నేనే చేసాను, ఈ గొప్పతనం నా వల్ల వచ్చింది, నేను మంచిగా చదివాను, మంచి మార్కులు వచ్చింది, అటువంటి గర్వం ఏమి ఉండకూడదు. నేను మొత్తం ఈ కృష్ణ అనుగ్రహం వల్ల నేను మంచిగా చదివాను, కృష్ణ అనుగ్రహం వల్ల మంచి మార్కులు వచ్చాయి, కృష్ణ అనుగ్రహం వల్ల మంచి నాకు ఉద్యోగం వచ్చింది, ఈ రోజు మంచిగా సంపాదిస్తున్న భావం ఉంటే చాలు, మొత్తం నేనే చూసుకుంటాను. యోగక్షేమం వహామ్యహం. మీ యోగం ఇంకా రోజు రోజుకి ఇంకా యోగం పెరుగుతుంది, క్షేమం ఇంకా రోజు రోజు మీకు పెరుగుతుంది, నేను చూసుకుంటాను, మీరు ఏమి గిలిపడక్కర్లేదు, మీరు ఏమి భయపడక్కర్లేదు అని చెప్పేసి ఇంకొక శ్లోకం కూడా చెప్తున్నారు అనమాట. సో అందుకే ధర్మం అంటే కృష్ణుడు శరణాగతి పొందటం అంటే, ధర్మం అంటే ధర్మానికి మొత్తం నాలుగు పాదాలు ఉన్నాయి. ఏంటంటే సత్యం.